Janasena అధినేత ఎక్కడి నుండి పోటీ చేస్తారో ఇంకా తేలలేదు. అయినప్పటికీ ఆయన ఓటమికి వైసీపీ వ్యూహరచనల్ని సిద్ధం చేస్తోంది. తాజాగా పిఠాపురంలో పవన్ పోటీ ఉంటుందని వస్తున్న వార్తల నేపథ్యంలో వైసీపీ అధిష్టానం అలర్ట్ అయింది. పిఠాపురంలో పవన్ని ఢీకొట్టడానికి పక్కా ప్లాన్ను సిద్ధం చేస్తోంది వైసీపీ. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ను అసెంబ్లీలో అడుగు పెట్టకుండా అడ్డుకునేందుకు plan A, plan B, plan సిలను సిద్ధం చేస్తోంది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తాడేపల్లిగూడెం జెండా సభలో Pawan Kalyan వైసీపీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ వ్యాఖ్యలు సీఎం జగన్లో మరింత పట్టుదలను పెంచేలా చేశాయి. పవన్ కళ్యాణ్ను ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదనే పట్టుదల జగన్లో కనిపిస్తోంది. దీంతో పవన్ పోటీ చేస్తారని ప్రచారంలో ఉన్న పిఠాపురంపై జగన్ ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే పిఠాపురం వైసీపీ అభ్యర్థిగా కాకినాడ ఎంపీ వంగా గీతను ప్రకటించారు. అయితే పవన్ పోటీ వార్తలతో మారిన రాజకీయ పరిస్థితుల్లో గీతకు బదులు మరొకరిని నిలిపే ప్రయత్నంలో జగన్ ఉన్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్కు పోటీగా కాపు సామాజిక వర్గ ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం ఫ్యామిలీ నుంచి ఒకరిని పోటీకి దించాలని వైసీపీ ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే Pawan Kalyan తీరుపై తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు ముద్రగడ. టీడీపీతో Pawan Kalyan పొత్తు ముద్రగడకు ఇష్టం లేకపోయినప్పటికీ సామాజిక వర్గం కారణంగా పవన్ కళ్యాణ్కు మద్దతిచ్చే ప్రయత్నం చేశారు. అయితే సీట్ల పంపకాల తర్వాత తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ పవన్కు ఘాటు లేఖ రాశారు. పిఠాపురం స్థానిక పార్టీ నేతల నుంచి ఐప్యాక్ టీం అభిప్రాయ సేకరణ చేస్తోంది. పవన్ పోటీకి దిగితే వైసీపీ నుంచి ఎవరు సరైన అభ్యర్థి అవుతారనే అంశంపైన ఆరా తీస్తుంది. వంగా గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్పై పోటీ చేసేవాళ్లు అగ్రెసివ్గా ఉండాలని లెక్కలు వేస్తోంది. ఈ క్రమంలో నియోజకవర్గంలో గట్టి పట్టు ఉన్న నేతగా పేరున్న మాజీ ఎమ్మెల్యేతోనూ వైసీపీ ముఖ్య నేతలు టచ్లోకి వెళ్లారని సమాచారం. తాడేపల్లిగూడెం మీటింగ్లో తనకు సలహాలు ఇవ్వొద్దని Pawan Kalyan స్వీట్ వార్నింగ్ ఇవ్వడం కాపు నేతల్లో కలకలం రేపింది. దీనిపై కాపు నేతలు హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం వెంటనే రియాక్ట్ అయ్యారు. ఇక తమతో పని లేదా అని జోగయ్య లెటర్ రాస్తే chandrababu చెప్పిన మాట వింటున్నారని ముద్రగడ లేఖ రాశారు. ఈ ఇద్దరు కాపు నేతలతో పవన్ కళ్యాణ్కి దూరం పెరుగుతుండడంతో వాళ్ళిద్దరితో టచ్లోకి వెళ్ళింది వైసీపీ.
ముద్రగడను పార్టీలోకి తెచ్చుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఈ రోజు లేదా రేపు ముద్రగడ పార్టీలో చేరే అంశంపైన స్పష్టత వస్తుందని చెప్తున్నారు. ముద్రగడ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరిని పవన్పై పోటీ చేయించాలనే ఆలోచనలతో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. పిఠాపురం నుంచి పవన్ను కదలనివ్వకుండా అక్కడికే పరిమితం చేసేలా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. కాపుల్లోనే పవన్పై వ్యతిరేకత వచ్చేలా వైసీపీ పావులు కదుపుతోంది. ప్రస్తుతం పిఠాపురంలో వైసీపీ ఎంపీ వంగా గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. తాజాగా వంగా గీత సీఎంఓ నుంచి పిలుపు రావడంతో తాజాగా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులను కలిశారు. వంగా గీత గతంలో ప్రజారాజ్యం నుంచి రెండు వేల తొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇప్పటికీ వంగా గీతకు కాపు వర్గంలో స్థానికంగా మంచి పట్టు ఉంది. వైసీపీ ఓటు బ్యాంక్ కలిసి వస్తే గీత గెలుపుకు అనుకూల వాతావరణం ఉంటుందనే లెక్కలతో అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు పవన్ పోటీ వార్తలతో వైసీపీ తాజా కసరత్తు మొదలుపెట్టింది. పిఠాపురంలో పవన్పై ప్లాన్ బిని కూడా వైసీపీ సిద్ధం చేస్తుందని అంటున్నారు. అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ పేరు కూడా వైసీపీ పరిశీలిస్తుందట. గతంలో పిఠాపురం నుంచి ఇండిపెండెంట్గా గెలిచిన వర్మను లాక్కోవాలని కూడా వైసీపీ ప్లాన్ చేస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ తరపున టికెట్ దక్కకపోవడంతో వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రస్తుత ఎమ్మెల్యే పెండెం దొరబాబుపై నలభై ఏడు వేల ఎనభై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. దీంతో అటువైపుగా కూడా వైసీపీ ఆలోచిస్తోంది. ఇప్పటికే హరిరామ జోగయ్య కొడుకు సూర్యప్రకాష్ను వైసీపీలోకి చేర్చుకున్నారు. ముద్రగడ కూడా తమ వైపు టర్న్ అయితే టీడీపీ Janasena కూటమి ఓట్లకు భారీగా గండిపడుతుందని జగన్ మాస్టర్ ప్లానే వేశారు. ముద్రగడతో సంప్రదింపులు మొదలయ్యాయి. ముద్రగడ తాజాగా పవన్కు రాసిన లేఖ ద్వారా ఇక జనసేనలోకి వెళ్లే అవకాశం లేదనే సంకేతాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే వైసీపీ ముఖ్య నేతలు ముద్రగడతో మంతనాలు చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ముద్రగడ నేరుగా పోటీ చేస్తే పిఠాపురం ఇవ్వాలని భావిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వైసీపీలోకి రావడం ఖాయమైతే ఆయన వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. దీనిపై రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.